Audio Jungle.
Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో మటన్ ఊరగాయ ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. చూడండి, మీరు నేర్చుకోండి, చూసి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. మటన్ ఊరగాయకి కావాల్సిన పదార్థాలు ఏమేమో చూపిస్తాను. మటన్ హాఫ్ కిలో తీసుకున్నాను, చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, చిన్న చిన్నవిగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఊరగాయకు మామిడికాయ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ తీసుకున్నాను, హాఫ్ కేజీ మటన్లోకి కాల్ కిలో ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు ఫిఫ్టీ గ్రామ్స్, రెండు టీ స్పూన్స్ మిరప్పొడి, కాల్ టీ స్పూన్ మెంతులు, ఉప్పు టేస్ట్ తగినంత, నిమ్మకాయలు ఐదు తీసుకున్నాను ఫ్రెండ్స్. తెల్లగడ్డలు రెండు తీసుకున్నాను, ఇవి వలిచి పెట్టుకోవాలి. ఎండుమిర్చి ఐదు తీసుకున్నాను, కరివేపాకు. ఇవి ఫ్రెండ్స్ మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనము ఈ మటన్ని వేద్దాము. ఇప్పుడు సాల్ట్ వేద్దాము దాంట్లో. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. దీంట్లో నీళ్లు ఉంటాయి కదా, ఆల్రెడీ మనం కడిగినటివి, ఆ నీళ్లతోనే అది బాయిల్ అయిపోతుంది. మన మటన్ ఉడికిపోతుంది ఫ్రెండ్స్. నీళ్ళు ఏం వేయద్దండి, ఉప్పు మటన్ ఆ రెండు వే ఆ రెండే వేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది బాగా ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మనము వెయిట్ చేద్దాము. అప్పటి వరకు మనము ఈ ఆవాల్ని వేయించుకుందాము. ఆవాలు మెంతులు రెండు వేయించుకుందాం ఫ్రెండ్స్. ఈ ఆవాలు పూర్తిగా వేయకుండా మీరు తిరువాతకి కొన్ని ఒక టూ టీ స్పూన్స్ మిగిల్చి పెట్టుకోండి. ఈ మెంతులు కూడా వేయించుకోండి, కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోండి ఫ్రెండ్స్. చాలాసేపు వేయించద్దు, కొంచెం మనకు చిటపట సౌండ్ రావాలి. చూడండి ఫ్రెండ్స్, చిటపట సౌండ్ వస్తుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇవి కాసేపు చల్లారనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది కాస్త చల్లారాక ఇది ఫైన్ పౌడర్ కొట్టుకోవాలి. అప్పటి వరకు మనము ఈ తెల్లగడ్డలు వలుచుకుందాము. తెల్లగడ్డలు వలిచి పెట్టుకోవాలి. నిమ్మకాయ రసం పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి దీంట్లో ఆవాలు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆవాలు మిరప్పొడి వేసుకున్నాను. ఇవి రెండు మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. మిరప్పొడి ఎందుకు వేసుకున్నానంటే ఆవాలు కిందికి అయిపోతాయి కదా, మెత్తగా కావు, ఫైన్ పౌడర్ కాదనేసి రెండు కలిపి గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు, మెంతులు, మిరప్పొడి ఈ మూడు వేసి ఫైన్ ఫైన్గా మిక్సీ చేసుకున్నాను. ఎండుమిర్చి సగానికి తుంచి పెట్టుకున్నాను. నిమ్మరసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి తెల్లగడ్డలు కొంచెం కచ్చాపచ్చాగా కొట్టుకుందాము రోకల్లో వేసి. చూడండి, కొద్దిగా ఇవి ఇలా దంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, మన మటన్ ఉడికిపోయింది. నీళ్ళు కూడా బాగా ఆవిరైపోయాయి. ఇలా నీళ్ళు మొత్తం కంప్లీట్గా ఆవిరయ్యే వరకు డీప్ ఫ్రై చేయండి. ఇవి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము కడాయి పెట్టుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకునేసి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేగనివ్వండి ఫ్రెండ్స్. వేడెక్కాక మనము దాంట్లో ఆవాలు వేసుకుందాము. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. నూనె వేడెక్కింది. తెల్లగడ్డలు వేసుకుందాము. తెల్లగడ్డలు ఇలా కచ్చాపచ్చాగా కుట్టి పెట్టుకోవాలి. దీని ఫ్లేవర్ అంతా మంచిగా ఆయిల్లో వెళ్తుంది. ఇవి కూడా మాంసంతో పాటు తినడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు మనం వేయించుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, కలర్ చేంజ్ అవుతుంది కదా. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మన పౌడర్ వేసుకుందాము. నిమ్మరసం వేసుకుందాము. ఇప్పుడు మన మన మటన్ మొత్తం దాంట్లో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుకోవాలి. మన నిమ్మరసం అంతా మా మటన్కి పట్టేసినంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ బాగా ఉడుకుతుంది కదా. మన నిమ్మరసం అంతా దీంట్లో ఆవిరి అయిపోయింది అని మనం ఎలా కనుక్కోవాలి అంటే, చూడండి కొంచెం నురుగ నురుగలాగా అలా అనిపిస్తుంది. కొంచెం దగ్గరగా చూడండి మీరు, క్లోజప్లో జూమ్ చేసి ఇలా మనకు కొంచెం నురుగ నురుగలాగా కనిపించినప్పుడు అప్పుడు దాంట్లో మన నిమ్మరసం అంతా ఆవిరి అయిపోయినట్టు, మసాలాకంతా పట్టేసినట్టు, మసాలాకి మటన్కి. నిమ్మరసం వేసాక మ్యాక్సిమం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోండి ఫ్రెండ్స్. మీకు అంతగా అర్థం కాలేకపోతే.
చూడండి ఫ్రెండ్స్, పైన అంతా నురుగు నురుగుగా వస్తుంది కదా. ఇప్పుడు కంప్లీట్గా ఇది ఉడికిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, నురుగు కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన మటన్ ఊరగాయ రెడీ అయిపోయింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే దీని గురించి కామెంట్లో పెట్టండి, మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అల్లా హఫీజ్.